అక్కడ పోలీసు ఓడు నిలబడితే మన స్వామిలు దారు అడిగినారంట ఎటు పోవాలని ఆ పోలీస్ అధికారి పనేముంటుంది లేదు స్వామి రైట్ లేకపోతే లెఫ్ట్ ఇట్లా పోండి అని ఆయన మార్గదర్శనం చేయాలి కానీ ఆ ఫాల్తు పోలీసుడు పైటు చూపె పైట్ ఇప్పి చూపెడుతుందంట మన స్వామిలకి ఎంత అపచారం అది ప్రతిసారి ఈ కేరళ పోలీసులు కానీ కేరళ గవర్నమెంట్ కానీ మన స్వామిలపైన ఇదే విధంగా దౌర్జన్యం చేస్తున్నారు మన తెలంగాణకి చెందిన చానా వరకు ఈ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అక్కడ భోజన కార్యక్రమం పెడితే కూడా వాళ్ళకి ఎంతో టార్చర్ వాళ్ళు అక్కడ పెడుతున్నారు కేరళ గవర్నమెంట్ వాళ్ళు నేను మా నారా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నా మా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా ప్రత్యేకంగా మన తెలుగు స్వామిలు అక్కడ వెళ్తే ఎట్లాంటి కూడా మన స్వాములకి ఇబ్బంది అయితే కనీసం అక్కడ మన డిపార్ట్మెంట్ ఉండాలి ఇప్పుడు తెలంగాణ నుంచి తిరుపతి వెళ్తే అక్కడ తెలంగాణ నుంచి ఒక కోఆర్డినేటర్ ఉంటారు ఏదైనా ఎవరికైనా దర్శనానికి ఏదైనా ప్రాబ్లం అయితే అక్కడ మన తెలంగాణకి చెందిన ఒక ఆఫీస్తో ఆఫీసర్తో చర్చ చేసుకుంటారు అట్లాంటి శబరిమల తాడ కూడా ఒక మంచి ఒక ఆఫీస్ పెట్టి లేకపోతే ఒక పెద్ద టెంట్ వేసి ఆంధ్రాకి చెందిన స్వాములు కానీ తెలంగాణకి చెందిన స్వాములు కానీ ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు జరిగితే మేము మీ సేవ గురించి ఉన్నాము మేము మీ రక్షణ గురించి ఉన్నాము ఇట్లాంటివి కూడా మార్గదర్శనం కావాలంటే మేము ఉన్నాం అట్లాంటి కొన్ని బ్యానరు కొన్ని పోస్టరు ఒక ఆఫీస్ పెడితే చాలా బాగుంటుందని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అదేవిధంగా గోదావరికి చెందిన మన స్వాములతోనే ఏ విధంగా వాళ్ళు అక్కడ ఉన్న పోలీసులు తప్పు పని చేసినారు దానిపైన కూడా ఎంక్వైరీ చేసి కేరళ పోలీస్ అధికారులతో మాట్లాడి కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ పోలీసు పైన ఏదైనా యాక్షన్ యాక్షన్ తీసుకుంటే కూడా బాగుంటుందని మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి నా ఒక నివేదిక